ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. మనము గలతీ పత్రిక ఆరో అధ్యాయం పదకొండు నుంచి పద్దెనిమిది వచనాల్లో సున్నతి కాదు ఒక నూతన సృష్టి అన్న అంశాన్ని ఈరోజు ప్రారంభిస్తున్నాం. పదకొండు పన్నెండు వచనాలు చదువుతాను, దయచేసి వినండి. నా స్వహస్తముతో మీకెంతో పెద్ద అక్షరములతో రాయిచున్నాను చూడుడి. శరీర విషయమందు చక్కగా అగపడుగోరు వారెవరో వారు తాము క్రీస్తు యొక్క శిలువ విషయమై హింస పొందకుండునట్లు పొందకుండుటకు మాత్రమే సున్నతి పొందవలనని మిమ్మల్ని బలి బలవంతము చేయుచున్నారు. దేవుని బిడ్డలారా, ఈ మాట వివరణ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇక్కడ మా పదకొండవ వచనములో నా స్వహస్తముతో అనే మాట చూడండి. ఈ పత్రిక మిగిలిన భాగము పౌలు తన స్వహస్తముతో రాసిన విషయం మనకు అర్థమవుతుంది. పన్నెండవ వచనములో యెరూషలేము నుండి వచ్చిన అబద్ధ బోధకుల గురించి మాట్లాడుతున్నాడు. శరీర విషయమందు చక్కగా అగపడగోరుటకు ప్రయత్నం చేస్తున్నారు. గలతీలో నివసిస్తున్న యూదులు అనుగ్రహాన్ని, అంగీకారాన్ని పొందడానికి ప్రయత్నించారు. ఎందుకంటే వారి చేత హింసింపబడకుండా ఉండాలని ఇష్టపడినారు. ఈ కారణం వలన ఈ బోధకులు గలతీ అన్ని జనులకు రక్షింపబడుటకు సున్నతి పొందాలని బోధించారు. సున్నతి పొందుట చేత మరియు ధర్మశాస్త్రము గైకొనుట చేత ఒక మనుషుడు రక్షింపబడ్డని యూదులు నమ్మారు. అయితే క్రీస్తు శిలువ బోధ ప్రకారము మనుష్యుడు సిలువ వేయబడిన క్రీస్తునందు మాత్రమే విశ్వాసము ఉంచితేనే రక్షింపబడతాడు. అయితే యూదులు సిలువ ఒక అసహ్యమైనదిగా, మరి సిలువ వేయబడిన క్రీస్తునందు విశ్వాసము ద్వారానే రక్షణ పొందడము అన్నది వాళ్ళ దృష్టిలో ఒక అసహ్య అసహ్యమైనదిగా ఉన్నది. మరియు వారు దానిని ప్రకటించిన వారిని కూడా హింసించిన విషయం మనందరికీ తెలుసు. కాబట్టి పౌలు ఈ పన్నెండవ వచనంలో ఏం చెప్తున్నాడంటే, శరీర విషయమందు చక్కగా అగపడుగరు వారెవరు అంటే ఈ అబద్ధ బోధకులు గురించి మాట్లాడుతున్నాడు. క్రీస్తు యొక్క శిలువ విషయంలో హింస పొందకుండుటకు మాత్రమే సున్నతి పొందవలనని మిమ్మల్ని బలవంతం అంటే, యేసు ప్రభును నందు విశ్వాసం ఉంచినప్పుడు చాలా కష్టాలు ఉన్నాయి. యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచిన వారికి వచ్చే శ్రమల నుంచి బయటపడడానికి మాత్రమే వీళ్ళు సున్నతిని బలవంతం చేస్తున్నారు. దేవుని బిడ్డలారా, సుఖం కొరకు ఈరోజు మనము జీవంగల దేవుణ్ణి విడిచిపెడితే రేపు శాశ్వతంగా శిక్ష అనుభవించవలసి ఉంటుంది. కాబట్టి మీకు చెప్పేది ఏంటంటే, నిజంగా ప్రభును మనం అంగీకరించినప్పుడు కొన్నిసార్లు ప్రభును వదిలిపెట్టమని లోకం బలవంతం చేయొచ్చు, సైతాను కొందరిని ప్రేరేపించవచ్చు. అంత మాత్రాన లొంగి మనము క్షణికమైన సుఖభోగాల కొరకు ప్రయత్నం చేయక ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు కలిగే కష్టం ఎంతదైనా అది భరించి సహించి ముందుకు సాగిపోవడానికి ఆత్మదేవుడు మనకు సహాయం చేసి నడిపించునుగాక. Amen. May God bless you all.